Hey guys, welcome to ajEverything. ఈరోజు బ్రెడ్తో పిజ్జాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మార్నింగ్ టైం మనం బ్రేక్ఫాస్ట్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో అయితే మనం రుచిగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ బ్రెడ్ పిజ్జాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక క్యాప్సికమ్ని, ఒక ఉల్లిపాయని తీసుకుంటున్నాను. ఉల్లిపాయని ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసి, మళ్ళీ ఆ ముక్కని ఇంకొక రెండు ముక్కలుగా కట్ చేసి మధ్యన ఇంకో రెండు ముక్కలుగా చేసేసేయండి. ఈ విధంగా ఫోర్ పీసెస్ని అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి క్యాప్సికమ్ని కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోండి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. క్యాప్సికంలో ఈ సైడ్ వచ్చేసే ఈ మూడిక దగ్గర ఉండే వాటిని వేసుకోవద్దు, తీసేసి పడేసేయండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపెట్టినట్టుగా నిలువుగా కట్ చేసుకొని మీడియం సైజ్ పీసెస్ని అయితే కట్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయని కూడా ఇక్కడ రోజ్ పెటల్స్ లాగా మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఈ విధంగా చేతితో తీసేస్తే వచ్చేస్తుంది అనమాట. రోజ్ పెటల్స్ ఎలా ఉంటుందో ఆ విధంగా తీసేసేయవచ్చు అనమాట. ఈజీగా అయిపోతుందనమాట. ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత బ్రెడ్ని తీసుకుంటున్నాను. మీకు ఏ బ్రెడ్ అయితే అవైలబుల్గా ఉంటే ఆ బ్రెడ్ని తీసుకోండి. బ్రెడ్ని తీసుకుని తర్వాత ఒక బౌల్లో బటర్ని వేసుకుంటున్నాను. బటర్ని వేసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత చీజ్ని అయితే కూడా తీసేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చీజ్ అయితే ఉంది. కొన్ని స్లైసెస్ కూడా దొరుకుతాయి, మీరు వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా ఉన్న చీజ్ని అయితే తీసుకుంటున్నాను. తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్లో బ్రెడ్ ముక్కల్ని పెట్టేసుకొని దానిపైన పిజ్జా సాస్ దొరికితే పిజ్జా సాస్ని వేసుకోండి, లేకపోతే ఈ విధంగా టొమాటో కెచప్ని అయినా అప్లై చేసేసుకోవచ్చు, లేకపోతే బటర్ని అయినా అప్లై చేసుకోండి. బటర్తో అప్లై చేసుకొని ఫ్రై చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలని, ఉల్లిపాయ ముక్కలని ఒకదాని తర్వాత ఒకటి చక్కగా అమర్చేసుకోవాలి. ఈ విధంగా నేను ఇక్కడ చూపెట్టినట్టుగా లైన్గా పెట్టేసుకోండి. ఒక క్యాప్సికమ్ ఒక ఉల్లిపాయ, ఒక క్యాప్సికమ్ ఒక ఉల్లిపాయ, ఈ విధంగా అయితే పెట్టేసుకోండి. తర్వాత ఈ విధంగా మనం పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చీజ్ని దీనిపైన చక్కగా తురిమేసుకున్నాను. మీకు స్లైసెస్ దొరికితే స్లైసెస్ని డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. మీకు ఎంత చీజ్ కావాలంటే అంత చీజ్ని అయితే వేసేసుకోండి. చీజ్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది కదా, మీ అందరికీ తెలుస్తుంది కదా. ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను. దీనిపైన కొంచెం చిల్లీ ఫ్లేక్స్ని, ఆరిగానోని కూడా వేసేసుకున్నాను. మీకు చిల్లీ ఫ్లేక్స్ లేకపోయినట్లయితే ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న కొంచెం గుండగా చేసేసుకొని దీనిపైన వేసేసుకోండి, బాగుంటుంది. ఆరిగానో లేకపోయినా కూడా పర్లేదు, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. నేను ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్నాను. ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. తర్వాత ఇప్పుడు స్టవ్ని వెలిగించి ఐరన్ ప్యాన్ని పెట్టుకున్నాను. ఇక్కడ మనం ఓవెన్ ఏం లేవు కదా, ఐరన్ ప్యాన్ని పెట్టేసుకొని దానిపైన బటర్ని అయితే అప్లై చేసుకోవాలి. కొంచెం బటర్ ఎక్కువగానే వేసుకోండి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ని. ఇప్పుడు మనం చక్కగా పిజ్జాని రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఈ బటర్ పైన పెట్టేసేయండి. పెట్టేసుకొని దీనిపైన లిడ్ని పెట్టేసేయండి. నేను ఒకేసారి రెండు పెట్టుకున్నాను, అయిపోతుందేమో అని చెప్పేసి లిడ్ని పెట్టడానికి అవ్వలేదనమాట. అందుకని చెప్పేసి ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకున్నాను. సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతుంది కిందకి. స్టవ్ని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. బ్రెడ్ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా మనం దీన్ని తినొచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.